రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ముప్పై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు, బెండకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పది నుండి పదమూడు రూపాయలు, పచ్చవరి కిలో పదహైదు నుండి పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి పది నుండి పద్నాలుగు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి ఇరవై రెండు రూపాయలు, టమాటో పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో ఐదు వందల ఇరవై రూపాయలు, దోసకాయ కిల్ దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట అరవై రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై రెండు రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో యాభై ఐదు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర ఇరవై రూపాయలు, పన్నీరు కాకర కిలో ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై నుండి నలభై మూడు రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా రెండు వందల నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా నూట యాభై రూపాయలతో నుండి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఎనిమిది, best top number one quality ఒకటి రెండు లాట్లు ముప్పై రూపాయల ధర పలికింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి కాబట్టి వీలైనంత వరకు క్వాలిటీ మరియు గ్రేడింగ్ పద్ధతిని పాటించమని వికోటా మార్కెట్ యాజమాన్యం మనతో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.